అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది మహాశివపురాణంలోని ఒక మంచి కథ. ఈ కథని శివరాత్రిలోపు విన్నవారికి ఆ శివయ్య అనుగ్రహంతో సాక్షాత్ కైలాస ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా శివునికి నమస్కారం చేసుకుని ఈ యొక్క కథని ప్రారంభిద్దామా? చాలా కాలం పూర్వం మహర్షులందరూ కలిసి ప్రయాగ క్షేత్రం వద్ద గల సంగమ ప్రదేశంలో మహాసత్రాన్ని నిర్మించడానికి పూనుకున్నారు. నిరాటకంగా అఖండంగా కొనసాగుతున్న ఆ యజ్ఞ దర్శనం కోసం ఎందరో ఋషులు, మునులు, యోగులు వచ్చారు. వాళ్ళతో పాటు సూత మహర్షి కూడా అక్కడికి వస్తారు. సూత మహర్షి రోమ మహర్షి యొక్క కుమారుడు. అష్టదశ పురాణాలను విభజించి పంచమ వేదాలుగా పరిగణించే మహాభారతములను జనులకు అందించిన వ్యాదవ్యాసుని ప్రియతమ శిష్యుడు. సూతుడు ధర్మశాస్త్రములు, వేదాలు, వాదాలు అన్నీ బాగా పరిశీలించినవాడు. అతను చెప్పలేని ధర్మ సందేహం ఈ ప్రపంచంలోనే అస్సలు లేదు. అడిగిందే తడువుగా తన జ్ఞానసాగరంలోని కథాకథనాలను ప్రక్రియ రూపంలో వినిపించడం, విన్నవారికి ధన్యులు చేయడం, తాను చారిత్రుడుగా అయ్యానని తృప్తితో బతకడమే ఆయన జీవితం. సూత మహర్షి ప్రయాగ రావడంతో ఋషులందరూ ఆయనకి ఆర్ఘ్యపాద్యార్థులను ఇచ్చి ఉచితాసనం మీద కూర్చొని పిమ్మట అతనితో ఋషులు, మీరు ఇంతకు మునుపు ఎన్నో గాథలు కథలు చెప్పి ఉన్నారు స్వామి, కానీ మేము వాటితో సంతృప్తి చెందలేము. ఇంకా నీ అమృతతుల్యమైన మాటలతో మా కొరకు ఏదైనా ఒక మహత్తర పురాణం వినిపించమని కోరారు. పైగా ఇప్పటికీ మన సంగమం కూడా వృధా పోకుండా ఉండేందుకు కూడా దోహదపడుతుంది అని కోరుతారు. అందుకు సూత మహర్షి, సాధారణ గాథ ఎందుకు, జన్మ జన్మల పాపాలు హరింపజేసేది తెలుసుకున్నంత మాత్రాన అజ్ఞానం కుదుళ్లతో సహా పెలికించవేయగలిగేదే అయిన మహాశివపురాణాన్ని చెబుతాను వినండి అంటారు. సాక్షాత్ శివుడే 12 సంహితలు చెప్పిన ఈ శివ మహాపురాణం యావత్తు బ్రహ్మకు అనుగ్రహించబడింది. ఆయన దానికి తన మానసపుత్రుడైన నారద మహర్షికి ప్రసాదించారు. నారదులు సనత్కుమారునికి, వారు మా గురువు అయిన వ్యాసులకి అందించారు. వ్యాస భగవానులు దీనిలో ఉన్న 1,00,000 శ్లోకాలను, 24,000 శ్లోకాలను కుదింపజేసి 12 సంహితలు కూడా 7 సంహితలు అనగా విద్యేశ్వర, రుద్ర, శతురుద్ర, కోటిరుద్ర, ఉమా, కైలాస, వాయవీయ సహితులుగా తీర్చిదిద్దారు. అలా మలచిన మహాశివపురాణాన్ని ఆయన కుమారులైన శుకయోగీంద్రులకు కలిపి బోధించారు. ఈ విధంగా గురువుగారు శివపురాణాన్ని యథాశక్తిగా వినిపించడం ఆరంభించారు. అందరూ కూడా ఎంతో తృప్తిగా వినడం ప్రారంభించారు. పూర్వం కిరాతక నగరంలో దేవరాజు అనే బ్రాహ్మణుడు ఉండేవారు. పేరుకి బ్రాహ్మణుడే కానీ అతనిలో ఆ లక్షణాలు అస్సలు ఉండేవి కావు. సంధ్యావందనము, పూజా ఉపచారములు ఏమీ అతనిలో కనబడేవి కావు. అతను వైశ్యవృత్తి యందు ఆసక్తి కనపరుస్తూ తనని నమ్మి వచ్చిన వారందరినీ దగా చేయడం, కుల కలహాలు పెట్టడం ధనార్జన ప్రధాన వృత్తిగా ఉండేవాడు. డబ్బే దైవంగా భావించే దేవరాజు ఒకరోజు స్థానానికి జలాశయం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ శోభవతి అనే వేషను చూసి మోహించి ఆమె మాయలో పడిపోయాడు. ధనవంతుడు కనపడితే అలాంటి వారు వదలరు కదా. ఆమె కూడా అతన్ని బాగా ఆకట్టుకుంది. ఇద్దరూ స్వేచ్ఛగా కామవిహారంతో సాగించారు. ఎలా వచ్చింది అలానే పోవాలి అన్నట్టు ఉన్నదంతా ఆ వేషకు ఖర్చు పెట్టేశాడు. సౌందర్యవతి, శీలవతి, గుణవతి అయిన భార్య తల్లిదండ్రులు ఎంత వారించినా వినలేదు. ఒకరోజు చూసి వాళ్ళందరినీ హత్య చేసి ధనం కూడబెట్టుకొని ఆ వేష ఇంటికి వెళ్ళి అక్కడే ఉండసాగాడు. అతని దగ్గర ధనం అయిపోయిన పిమ్మట ఆ సోకులాడి అతనిని తరిమేసింది. వయసు కూడా పైబడింది. జ్వరంతో బాధపడుతూ ప్రతిష్టానాపురం చేశారు. అక్కడ ఒక శివాలయం ఉండసాగాడు. శివాలయంలోనే ఉంటున్నప్పుడు ఆ శివాలయంలో శివపురాణ పఠనం జరుగుతూ ఉంది. జ్వరంతో ఉన్న దేవరాజు ఆ శివపురాణ పఠనం వింటూ ఉండేవాడు. ఆ శివపురాణం అతని ఆయురార్థం రెండు ఒక రోజు పూర్తి అయ్యాయి. అతన్ని తీసుకువెళ్ళటానికి యమదూతలు అక్కడికి వచ్చి అతన్ని తీసుకువెళ్ళటానికి ప్రయత్నిస్తుండగా శివదూతలు అక్కడికి వచ్చి యమకింకరులు అతన్ని పాపాలు గుక్క తిప్పుకోకుండా చెప్పి ఇతనికి ఈశ్వర సన్నిధానం ఎలా అని ప్రశ్నిస్తారు. అందుకు శివదూతలు ఎంత పాపం చేసినా చివరి క్షణాలలో శివపురాణం కల్మషరహితంగా విన్నాడు ఇతను, అది శివ సన్నిధానాన్ని ప్రసాదిస్తుంది అని తీసుకువెళ్ళిపోయారు శివదూతలు. జరిగిన విషయం యమకింకరులు ధర్మరాజుకి చెప్పారు. అందుకు యమధర్మరాజు వాళ్ళకి శివపురాణ మహత్యం వినిపించారు. శివపురాణం చదివిన, విన్న, తెలుసుకున్న అటువంటి వారి జోలికి వెళ్ళొద్దని దూతలకు ఆజ్ఞాపించాడు. శివపురాణం విన్నా గాని అటువంటి మహత్తు కలుగుతుంది అని సూతుడు వివరించాడు. అందులో మరొక కథ ఏంటి అంటే, బాష్కలం అనే ఊరు ఉండేది. ఆ ఊరిలో బిందుగుడు అనే బ్రాహ్మణుడు కూడా ఉండేవాడు. పరమ నీచుడు, వాడిని కాదుగాని ఆ ఊరే అంతా అందరూ పాపాత్ములే. అందులో ముందు ఉండేవాడు ఈ బిందుగుడు. ఒకరోజు అతను ఒక వేషని చూసి దాన్ని ఆకట్టుకుని దానితో ఉండటం మొదలుపెట్టాడు. ఇంటిలో ఉన్న భార్య మొహం చూడటం కూడా మానేశాడు. తన భార్య అయిన చెంచుల ఎంతగానో బాధపడింది. కొన్నాళ్ళు భర్త కోసం ఎదురుచూసి తన వయసు యొక్క తొందరను అణుచుకోలేక తాను కూడా పరపురుష సాహిత్యానికి పడిపోయింది. ఇది తెలుసుకున్న భర్త ఇంటికి వచ్చి భార్యను కొట్టాడు.
చెంచుల ఏడుస్తూనే తన బాధను చెప్పింది. నువ్వు సుఖపెడతావు అని నిన్ను కట్టుకున్నాను. ఏ రోగమో వస్తే కర్మ అనుకునేదాన్ని. కానీ నువ్వు ఇలా వ్యభిచారిణితో ఉంటే నా పరిస్థితి ఏంటి? నువ్వు సరిగ్గా ఉంటే నేను ఎందుకు ఇలా చేస్తాను అని అడిగింది. దానికి బిందుగుడు విశాల హృదయంతో ఆమెని అర్థం చేసుకుని ఇలా అన్నాడు. నేను వ్యభిచారించకుండా ఉండలేను కాబట్టి నీవు కూడా పురుష సంపర్కం లేకుండా ఉండలేవు కాబట్టి నీవు కూడా జారినిగానే తిరుగు. వారి వద్ద డబ్బు గుంజి నాకు ఇస్తే నేను వ్యభిచారం చేసుకుంటానని, ఇంకా మనకి గొడవలు ఉండవని అంటాడు. ఆమె కూడా ఒప్పుకుంది. అలా కొంతకాలానికి బిందుగుడు మరణించాడు. చెంచుల విధవరాలయ్యింది. అయినప్పటికీ జారత్యం మానలేక కాలవశాన గోకర్ణ క్షేత్రం చేరి అక్కడ శివాలయంలో పురాణ శ్రవణం విన్నది. పాపాలు ఎలా హింసించబడతాయో వింది. భయంతో ప్రవచనానంతరం పౌరాణికుణ్ణి కలిసి తన గురించి చెప్పి పాప పరిహారం అడిగింది. దానికి ఆయన శివపురాణ శ్రవణం చేయమన్నారు. ఆమె అలాగే ఆచరించింది. ఫలితంగా దేహంతం కైలాసం చేరి పార్వతి ఇష్టసుఖులలో ఒకటిగా అయ్యింది. ఒకరోజు చెంచుల అమ్మవారిని సూత్రం చేసింది. తన నరజన్మ గురించి చెప్పి తన భర్త విషయమే అడిగింది. అప్పుడు అమ్మవారు ఆలోచించి, అమ్మాయి, నీ భర్త నరకంలో అనుభవించి వింధ్యాపర్వతం పైన పిశాచమై తిరుగుతున్నాడు అని చెప్తుంది. దానికి ఆమె ఎంతో బాధపడుతూ తన భర్తకు ఉత్తమగతులు అనుగ్రహించమని కోరుతుంది మా దేవిని. అందుకు అమ్మవారు చిరుమందహాసం చేసి గంధర్వుడైన తుంబుడును రప్పించి చెంచులతో పాటు వింధ్యాదికి వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించింది. అక్కడ బిందుగా నామక పిశాచం ఉంది. అతనికి శివపురాణం వినిపించి శుద్ధుణ్ణి చేసి కైలాసం తీసుకురండి అని చెప్పి శివదూతలను తోడిచ్చి పంపించింది. వాళ్ళు వింధ్యాది చేరారు. అక్కడ పిచ్చి గొంతులు వేస్తూ వెర్రిమొర్రి చేష్టలు చేస్తూ బిందుగ పిశాచం చూశారు. తుంబురుడు పిశాచాన్ని శివపురాణం వినమన్నాడు. దానికి అతను వినకుండా వినను, విననగాక వినను అని చెప్తేశాడు. ఇలా కాదు అని కూడా వచ్చిన చెంచుల శివదూతల సాయంతో కాళ్ళు చేతులు కట్టిపడేశారు. కదలలేక ఉన్న బిందుగా పిశాచం ముందు తుంబురుడు శివపురాణాన్ని ఆదిలోక మనోహరంగా గానం చేయసాగాడు. ఆ గానానికి ముగ్ధులై ఉయచ్చురులంతా వింధ్యాపర్వతం మీదకి వచ్చేశారు. శివపురాణం అయిపోయేసరికి బిందుగుడి రాక్షస రూపం పోయింది. దివ్యరూపం ధరించి అందరితోడ కైలాసానికి వెళ్ళి శివపార్వతులను సేవిస్తూ అక్కడే సేవలను చేస్తూ ఆనందంగా ఉన్నాడు. అంతటి మహత్తరమైన పురాణం మహాశివపురాణం. మనం ఎవరైనా సరే బాగు చేయాలి అనుకుంటే కొట్టి అయినా సరే శివపురాణాన్ని వినిపించాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా శివపురాణాన్ని విన్న తర్వాత శుద్ధులు అవుతారని చెప్పబడుతూ ఉంది. విన్నారు కదా అండి, శివపురాణం విన్నప్పుడు ఎంత గొప్ప మహత్యం ఉంటుందో అని. ఈ యొక్క కథలు విన్నవారికి ఎంతగానో ఆ మహాశివుని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఎలాంటి కర్మ దోషాలు ఉన్నా తొలగి కైలాసం ప్రాప్తిస్తుంది. శివపార్వతి సన్నిధుల సాంగిత్యం లభిస్తుంది. ఇంతవరకు ఈ కథలు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికత్వం మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. jai srikrishna.